పాకిస్తాన్ ఉగ్రవాదంపై భారత సైన్యం చేసిన ఆపరేషన్ సింధూర్ విజయ దుందుబి మ్రోగించడంతో మన సైనికుల ఆత్మవిశ్వాసం, ధైర్య సాహసాలకు దేశమంతా జైజేలు పలుకుతోంది. ఈ సందర్భంగా దేశం మొత్తం త్రివిధ దళాల సేవలకు ఆపరేషన్ సింధూర్ విజయం పట్ల తిరంగా ర్యాలీ నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో పట్టణ కేంద్రంలో తిరంగా యాత్ర నిర్వహణ సమితి ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా కుల సంఘ నాయకులు తదితరులు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. తాండూరు పట్టణ గంజ్ నుంచి పూరవీధుల గుండా భారీగా డెబ్బై ఐదు అడుగుల త్రివర్ణ పతాకాన్ని యువకులు ర్యాలీ తీశారు. అదేవిధంగా ప్రధాన ఇందిరా చౌక్ ప్రాంగణంలో వందే మాతరం జాతీయ గీతాలను ఆలపిస్తూ మాజీ సైనికులను సన్మానించారు. ఇందులో భారీ ఎత్తున యువకులు, ప్రజాసంఘ నాయకులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఉగ్రవాద పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ విజయ దుందుబి మోగించింది అని అన్నారు. దేశం కోసం సైన్యం, సైన్యం కోసం మనం అని నినాదంతో ప్రతి ఇంటిలో నుండి సైన్యాన్ని తయారు చేసే విధంగా ముందుండాలన్నారు. దేశ సరిహద్దుల్లో పోరాడే వీర సైనికుల ఆత్మవిశ్వాసం పొందే విధంగా ప్రతి పౌరుడు ఉండాలన్నారు.
జై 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 మాతా, జై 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 మాతా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై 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 మాతా, జై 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 మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం మాతరం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. बोलो भारत మాతా కీ. జై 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 మాతా, జై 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 మాతా. ఆవాజ్ దో,
విజయోత్సవ ఈ కార్యక్రమానికి మన పార్టీలకు అతీతంగా అందరూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు శ్రీనివాస్ అన్న గారికి, అందరికీ, పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, గ్రామ పురపర ప్రముఖులకు మరియు నా తోటి ఎక్స్ మాజీ సైనికులందరికీ నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, ఈరోజు మనం ఇక్కడ ఓపెన్గా మనము గాలి పీల్చుకుంటున్నామంటే లేకుండా మరి పోరాడి శత్రువు ఎవరు అనేది కాదు, ఇక్కడ నిలబడ్డాడు ఎవడు, ఎవడొచ్చినా కానీ మేమున్నాము అని మీకు ధైర్యంగా మీరు మంచిగా సుఖంగా ఉండాలని ఈ యొక్క భారత మాత ముద్దు బిడ్డగా నేను చెప్తున్నా. ఎప్పటి వరకైతే ఈ తిరంగా జెండా కింద ఎవరెవరైతే పని చేస్తున్నారో ప్రతి ఒక్కడు సైనికుడే. దాని గురించి ఎవరైతే పనిచేస్తున్నారో ప్రతి ఒక్కడు సైనికుడే. ఈరోజు ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్ అంటే మామూలు కాదు. ఎందుకంటే మన భారతదేశంలో మహిళలకు ఏ ఏ గౌరవం ఉన్నదో మన ప్రభుత్వం తెలియజేసింది ప్రపంచానికి మొత్తం. మహిళలకు ఏ విధంగా చెప్పింది మన భారత ప్రభుత్వము, మన భారత ప్రజలు, మన భారతదేశం. దాని గురించి మనము పాటుపడుతున్నాం ఈరోజు. అయితే ఆపరేషన్ నేను పెద్దెముల్ మాది, నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆర్మీలో జాయిన్ అయినాను.
మరి పంతొమ్మిది వందల పన్నెండులో రెండు వేల ఇరవై పన్నెండులో నేను రిటైర్డ్ అయినాను. ఇరవై నాలుగు సంవత్సరాలు నా సర్వీసు. ఈ మధ్యలో నేను నైన్టీ నైన్ నైన్టీన్ నైన్టీ నైన్లో కార్గిల్లో కూడా నేను నా యొక్క విధులు నిర్వర్తించాను. నాకు ఏ విధులు ఇచ్చినా కానీ నేను ఎప్పుడూ భయపడలేదు. నా ప్రాణాలు నాది ఉంటుందా లేదా అని కాదు, ప్రతి సైనికుడు ఆలోచించేది అదే. నేను బతున్నానని కాదు, నా తోటి సైనికులు ఎంతమంది ఒకవేళ వీరమరణం పొందిర్రో వాళ్ళు కూడా అదే భావన ఉంటుంది. నేను నా గురించి కాదు, నా దేశం గురించి చేస్తున్నాననే ఒక భావన, ఒక దేశభక్తి అనేది ఉన్నది. నా ఎంబడి నేనున్నాను అంటే ఈరోజు ప్రతి ఒక్క భారతీయుడు సైనికుడిగా సైనికులకు మద్దతు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు అదే ద్రోహంతో అదే దీంట్లో వాళ్ళు పనిచేస్తున్నామని నేను మీకు సవినయంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఈరోజు భారతదేశాన్ని కీర్తి మరోసారి మహిళలు ఇద్దరు వాళ్ళకి ఈరోజు.
తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ, పెద్దలకు అందరికీ నమస్కారం. నేను రెండు వేల రెండులో ఇండియన్ ఆర్మీలో జాయిన్ కావడం జరిగింది. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో రిటైర్డ్ అవ్వడం జరిగింది. మేము ట్రైనింగ్లో ఉన్నప్పుడే మన పార్లమెంట్ పైన అటాక్ జరగడం జరిగింది. ఓపీ విజయ్తో పాటు మేము కూడా అక్కడ పాల్గొనడం జరిగింది. ఏదైతే ఈ విజయోత్సవ ర్యాలీ చేసుకుంటున్నామో దీని వెనకాల చాలా పెద్ద కథ ఉంది. ఎందుకంటే మనము భారతీయులం అనేది ఒక పాకిస్తాన్ నుంచి వస్తున్న ఉగ్రవాదులకు కానీ పాకిస్తానీలకు కానీ ఏదైతే మనం చులకనగా చేస్తూ మీరు जाओ मोदी को बताओ करके बोल के जो औरतों को छोड़ के बोला था, उसी औरतों से उनको हम कम नहीं है, हमारा औरत भी कम नहीं है, देखो हम किससे आपको आपने क्या बोल के छोड़ा था, हमने क्या किया आपको करके उसी अंदाज से जवाब दिया। इसका वजह से उनको भी ऐसा हो गया, दो तीन दिन में अपना घुटना टेकना पड़ा भारत का सामने। अब अपना जो ऑपरेशन सिंदूर से पहले ये बोलने से पहले अपना जो पहलगाम में जो अपना छब्बीस लोग जो अपना దుర్ఘటన మీద ఎవరైతే చనిపోయినారో వాళ్ళందరికీ భగవంతుడు ఎల్లవెల్లలా అండగా ఉండాలని కోరుకుంటూ, అలాగే వీర సైనికులు ఎవరైతే ఆపరేషన్ సింధూర్లో కూడా చనిపోయారో వారి యొక్క వీరమరణం పొందారో వాళ్ళకు కూడా భారతీయ పౌరులుగా మనమందరం కూడా అండగా ఉండాలి. ఎల్లవెల్లలా అలాంటి ఫ్యామిలీలు ఎక్కడికైనా మనకు కనిపించినా మనం గౌరవించుకుంటూ వాళ్ళని ఎప్పుడు కూడా మన భుజస్కంధాల పైన పెట్టుకుంటూ ఏదో మన ఇలాంటివి జరిగినప్పుడే కాదు, ఎల్లవెల్లలా మన సైనికులు బార్డర్లో ఉన్నారు కాబట్టి ఈరోజు మన ప్రశాంతమైన గుండెల మీద చేసుకొని నిద్రపోతున్నాం. కాబట్టి సైనికులకు ఒక మన ప్రత్యేకమైన హోదా ఉంది.
మోడీ గారు కూడా భారత ప్రభుత్వం తరపు నుంచి ఏదైతే ఈ ఆపరేషన్ సింధూర్ చేసిండో అన్ని దేశాలకు మా దగ్గర టెక్నాలజీ అనేది ఏది తక్కువ లేదు. ఏదైతే యూరోప్ కంట్రీస్ ఉన్నాయో వాళ్ళ యొక్క హత్యారులు కానీ ఆమ్నిషన్స్ కానీ వాళ్ళపైనే వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మన దేశ టెక్నాలజీ మీద మన యొక్క టెక్నాలజీని చూపించి మనం అందరికీ ఏది మనం తక్కువ కాదని చూపించి ఈ యొక్క సింధూర్లో బాగా భాగం పంచుకోవడం జరిగింది. విజయం మూడు రోజుల్లో విజయం సాధించేందుకు నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
సమయాభావం వల్ల ఎవరికైనా అవకాశం రాకపోతే అన్యథా భావించవద్దు. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ మున్సిపల్ చైర్మన్ స్వప్న పరిమల్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పాకిస్తాన్ భరించలేదు, ఉగ్రవాదాన్ని తీవ్రవాదాన్ని భరించలేదు, మీరు యుద్ధం చేయండి, మీ వెనుక మేము ఉంటామని చెప్పి తాండూరు నుంచి చెప్పడానికి మనం తిరంగా ర్యాలీ తీసుకోవడం జరిగింది. వాస్తవంగా ఇక చాలు, ఇక చాలు, ఈ దాక్కొని దాక్కొని కొట్లాడు, వాళ్ళు కొట్లాడతారు, మనం పోయి కొట్లాడేది. పాకిస్తాన్ తుమ్ చుప్కర్ మారేతో ఇండియా పాకిస్తాన్ కు జాకే ఘుస్కర్ మారేగా అని చెప్పి ఆపరేషన్ సింధూర్ తోని మనం చూపించడం జరిగింది. వాస్తవంగా కూడా తుమ్ జాకే తుమారి మోడీకు బోల్లో అంటే ఖాళీ చెప్పంగానే కూడా ఇద్దరు వీరనారీమణులు సోఫియా ఖురేషి, వ్యోమికా సింగ్ నే తట్టుకోలేని వాళ్ళు ముప్పై లక్షల మంది సైనికులు ఏం తట్టుకుంటారా మీరు? పాకిస్తాన్ క్రికెటర్ ఒకరు మాట అంటారు, ఆపరేషన్ సింధూర్ ను గేలి చేస్తూ ఆపరేషన్ సుహాగ్రాత్ అంటుండు వాడు. మనం ఏమంటున్నాం, ఆపరేషన్ సుహాగ్రాత్ నై బేటా, తెరా పాకిస్తాన్ కు కబ్రస్తాన్ బనాయేంగే, ఆపరేషన్ జగ్నే కి రాత్ బనాయేంగే హమ్. ఇలా రోజు ప్రతి రోజు నీకు జగ్నే కి రాత్ అవుతుంది, ఇండియా మొత్తం కదులుతుంది. ఇంకా కూడా మనం ఇంకా కూడా మనం భరించుకుంటూ పోతే వాస్తవంగా పరిస్థితి ఎట్లున్నదంటే భారతదేశానికి పాకిస్తాన్ బంగ్లాదేశే కాదు, అమెరికా, చైనా అన్ని భయపడతా ఉన్నాయి. ఈ భయపడి కుట్రలు పడే మొత్తం ఇవన్నీ చేస్తా ఉన్నాయి. కాబట్టి మనం అన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఒకటే అంటున్నాం మనం, దూద్ మాంగే తో ఖీర్ దేంగే, కాశ్మీర్ మాంగే తో చీర్ దేంగే. ఆర్ ఇంకోటి ఏమంటున్నాం మనం, ఈంట్ కా జవాబ్ పత్తర్ కా జవాబ్ ఈంట్ సే దేంగే అంటున్నాం మనం, బుల్లెట్ కా జవాబ్ మిసైల్ సే దేంగే అని చెప్తున్నాం మనం. కాబట్టి అలా భారతదేశం అంతా కూడా జాగృతమైంది, దేశ ప్రజలంతా కూడా జాగృతమైనరు. తాండూరు నుంచే మనం కోరుతా ఉన్నాం, ఇక సారి సారి తీవ్రవాదం ఉగ్రవాదం దాక్కొని దాక్కొని ఎక్కడి నుంచే వాడు వస్తాడు, లోపల నుంచే వాడు వస్తాడు, ఇంకెన్ని రోజులు భరిస్తాం, ఇంకెన్ని రోజులు చేస్తాం? మీరు ధైర్యంగా నిర్ణయం తీసుకోండి. దేశం మొత్తం సిద్ధంగా ఉన్నది. భారత సైన్యానికి నైతిక స్థైర్యం మేము ఇస్తున్నాం, భారత సైన్యంతో మేము ఉన్నామని చెప్తూ భారత్ సేన తుమ్ ఆగే బడో హమ్ తుమారే సాథ్ అని మనం చెప్తా ఉన్నాం. తాండూరు అంతా కూడా చెప్తా ఉన్నది. కాబట్టి ఇలా వంద కోట్ల సైనికులం వందే మాతరం, ముప్పై లక్షల సైనికులు కాదు వంద కోట్ల మంది సైనికులు ఉన్నామని చెప్తా ఉన్నాం. కాబట్టి తాండూరు నండూరు వీరులు ఎవరైతే జవాన్లు ఉన్నారో వాళ్ళందరినీ సత్కరించుకోవడం నిజంగా మనకు గర్వకారణం. ఎందుకంటే మన వీరులు వీళ్ళంతా కూడా మన వీరులు బార్డర్లో పోయి మన దేశం కోసం కొట్లాడింది కాబట్టి వీళ్ళను స్ఫూర్తిగా తీసుకొని ఇంకా కూడా ఇంకా కూడా తాండూరు నుంచి జవాన్లు రావాల్సిన అవసరం. ఎందుకంటే డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, సీఏలు అందరూ ఉంటారన్న. యుద్ధం వస్తే మళ్ళీ రావాల్సింది వీళ్ళే, యుద్ధం వస్తే మళ్ళీ కావాల్సింది జవాన్లే. కాబట్టి అందరూ మన పిల్లల్ని ఏం చేస్తారు, నా కొడుకు ఉన్నవాడు తొమ్మిదేళ్ళు ఉంటాడు, వాడు డాక్టర్ ఇంజనీర్ కావాలంటాం, జవాన్ ఇంకోటి కావాలంటాం. మన ఇంట్లో జవాన్ వద్దు, జవాన్ని మాత్రం మనం.